Welcome to 24/7 top news trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలో ఉన్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ రైతు కళ్ళల్లో కన్నీళ్లు రాకూడదని ప్రతి ప్రభుత్వం చెప్పుకుంటూనే వస్తుంది. అయితే ఈరోజు ఒక ఆదర్శ రైతు కళ్ళల్లోనే మనకు కన్నీళ్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నలుగురికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి ఆ రైతును కొంతమంది రాజకీయ పలుకుబడిని ఉపయోగించి తనకు గవర్నమెంట్ ఏదైతే 12 గుంటలు శాంక్షన్ చేసిందో అసైన్మెంట్ ల్యాండ్, ఆ ల్యాండ్ మీద వాళ్ళు కన్నేసి అతని భూమిని దౌర్జన్యంగా గుంజుకోవడం జరిగింది. ఈయనకు సంబంధించినటువంటి 1.5 ఎకరం ఇక్కడ పట్టా ల్యాండ్ ఉన్నది. ఇక్కడ ఆల్రెడీ ఒకసారి చూడండి, చూడండి, ఇదంతా పట్టా ల్యాండ్. ఆ పట్టా ల్యాండ్లో డెవలపింగ్ గురించి తను ఇచ్చాడు. దాంతో అతనికి ఏ ఇష్యూస్ లేవు దాని మీద. కానీ దాని పక్కనే ఉన్నటువంటి అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతే 12 గుంటలు ఉన్నదో ఆ ల్యాండ్ మీద వాళ్ళు అక్కడ సంబంధించినటువంటి రియాల్టర్లు కన్నేసి అతనిని దౌర్జన్యంగా అతని భూమిని గుంజుకోవడం జరిగింది. మరియు ఇక్కడ వాళ్ళు మట్టిని కూడా తరలించడం జరిగింది. ఆదర్శ రైతు శ్రీశైలం గారు మనతో ఉన్నారు. ఆయననే అడిగి మరిన్ని విషయాలు ఈ భూమికి సంబంధించిన మనం కనుక్కుందాం.
పక్క వాళ్ళు పాలు అందరూ కలిసి ల్యాండ్ డెవలప్మెంట్కి ఇచ్చారు సార్. నేను కూడా నాది కూడా పక్క పట్టా ల్యాండ్ ఎకరన్నర ఉంది, ఎకరన్నర ఉంది సార్. నేను ఇవ్వనని చెప్పి వాళ్ళు అగ్రిమెంట్ చేసినా కూడా 2 ఇయర్స్ వరకు దాకా నేను లేట్ చేసిన. అందులో బోర్ ఉంది కాబట్టి నాకు వ్యవసాయం చేసుకోవడం నేను ఇవ్వను అని అది చాలా రోజులు లేట్ చేస్తే ఇక మభ్యపెట్టి రాజకీయాల ఒత్తిడి అది చేసి ఆ ఎకరన్నర ఏ డెవలప్మెంట్ నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు బాగుపడతావు అది అని చెప్పి ఏదో నానా ఇబ్బంది చేస్తే అక్కడ నాకు బోర్ ఉంది కాబట్టి ఆ బోరున్న ప్లాట్ నాకు ఇందులో ఒక ల్యాండ్ ఈ అగ్రికల్చర్ ల్యాండ్ నాకు లైన్ చేయాలంటే వేయిస్తాను ఒప్పందం చేసుకొని నేను ఒక లీటర్ మీద రాసుకున్నా కూడా 100 రూపాయల బాండ్ మీద కూడా పేపర్ రాసుకున్నాను. అలా ఓకే అని ఒప్పందం చేసుకున్నాడు ఆయన సరే అని చెప్పి అక్కడక్కడ డెవలప్మెంట్కి ఇచ్చాను. ఆ ఎకరన్నరతో నాకు ఎలాంటి డిస్టర్బెన్స్, ఎందుకంటే నేను డెవలప్మెంట్కి ఇచ్చినప్పుడు దాని సంబంధం లేదు. ఈ పక్కనే 12 గుంటల భూమిని ముందు చెప్పిండు, నీకు ఒక గజం కూడా నీ అల్లకి అడుగు పెట్ట, ఒక ఫీట్ కూడా నీ అల్లకి అడుగు పెట్ట అని చెప్పి. ఇప్పుడు డెవలప్మెంట్ అయినాక నాకు పర్మిషన్ వచ్చింది, అది వచ్చింది, ఈ భూమి అల్లకి పోయింది, ఇది పోయింది అని కూడా దౌర్జన్యంగా భూమి మీద నా భూమిని ఎకాయికు కబ్జా చేసి గుంజి పడేసుకుంటారు మొత్తం. నేను ఈ విషయం పోలీస్ కంప్లైంట్కి చేసిన, కేసు చేస్తే ఎఫ్ఐఆర్ అయింది. వాళ్ళు వచ్చిర్రు, పంచనామా చేసారు. పంచనామా చేసి చూసి అయ్యా రాఘవేంద్రరావు గారు అందులోకి నువ్వు పోవద్దు, ఆయన సర్టిఫికేట్ ఉంది, ఆయన పాస్బుక్ ఉంది, గవర్నమెంట్ బతకనాకి ఇచ్చిండు, ఆయన అమ్ముకోనికి ఇవ్వలేరు, ఆయన బతకనికి ఇచ్చారు కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఖచ్చితంగా ఈ ల్యాండ్ వ్యవసాయం చేసుకుంటాడు, పైప్ లైన్ చేసుకుంటాడు. నా పైప్ లైన్ వేసుకున్న పైప్ లైన్ ఖరాబ్ చేసారు, అక్కడ ఉన్న బోరు నాకు ఇస్తాను బోరు దుగ్గు దుగ్గు చేసేసారు, కరెంటు స్తంభాలు పడగొట్టేసారు. అక్కడ కూడా మీరు దృశ్యాన్ని చూపిస్తాను, నా పోలు ఎక్కడ పడేసారు, ఆ ఉన్న ఆ ప్లాట్ ఇస్తాను ఒప్పందం చేస్తే ఆ ఎకరాలు ఇచ్చాను, లేకపోతే నేను ఇవ్వకపోతుంది. ఒక ప్లాట్ ఇచ్చి అక్కడ నుంచి పైప్ లైన్ ఈ ల్యాండ్లకి ఇస్తా అని చెప్పారు. ఆ లాలూచి చెప్పి నన్ను మభ్యపెట్టి ఎకరాలు దౌర్జన్యంగా తీసుకున్నారు చేస్తారు. ఎట్లయినా మళ్ళీ ఇందులో పంట వేస్తాడని చెప్పి, ఇంతకుముందు పంట ఉండే, కింది కూడా పంట ఉండే, ఇదంతా పంట మీకు ఇక్కడ కనబడుతుంది సార్, వరికాయకాలు అంతా వరికాయకాలు కనబడుతుంది మొత్తం. వర్షాకాలంలో పంట తీస్తారు. ఇక్కడ ఎవరు చేయాలి, నేను పంట తీసింది సపరేట్ ఇలా రాను అంటే నాటేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ నాటు పెడతానని చెప్పి రాత్రి రాత్రి మొత్తం దౌర్జన్యంగా చేసి పడేస్తారు సార్.
తీసుకెళ్లడం జరిగిందా?
వెళ్ళాను, అధికారుల దృష్టిలో చేసి ఎస్ఐకి సిఐకి కంప్లీట్ చేశాను. కంప్లీట్
రెవెన్యూకి సంబంధించిన ఇష్యూ కాబట్టి రెవెన్యూ అధికారులకు ఇచ్చారా?
అయితే పోయినా మీరు ఫస్ట్ డిస్ట్రిబ్యూట్ అయింది కాబట్టి ఎస్ఐ కంప్లీట్ చేస్తే ఎస్ఐ ఏమనంటే నేను ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ రాసేస్తా, నువ్వు అవసరం లేదు కంప్లీట్ చేయకు అని చెప్పిండు ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరు కలిసి. వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి పంచనామా చేసి నాకు బౌండ్ ఇచ్చాడు సార్. వాళ్ళు వచ్చేసి అంటే వచ్చి వాళ్ళ వెంచర్ వాళ్ళని పిలిచారు, ఇందులోకి పోవద్దు అని చెప్పి నీ వరాలు నువ్వు వేసుకోండి. పొద్దున మళ్ళీ ట్రాక్టర్ తీసుకొచ్చి ఒక 5 గంటలు మళ్ళీ నా వరాలు నేను వేసుకున్నాను. మళ్ళీ మడ్డు కట్టుకున్నాను. మడ్డు కట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ ఖరాబ్ చేస్తాను. నన్ను అది దౌర్జన్యంగా దారుణంగా ఖరాబ్ చేస్తాను మొత్తం. నేను వేయడం వాళ్ళు తీసేయడం, నేను వేయడం వాళ్ళు తీసేయడం సార్, అంతే. వాళ్ళ మొత్తం నేను లేకనే ఈ పెద్ద ఎత్తున వాళ్ళ చేతు నేనేమో కిరాయికి తీసుకురావాలి, వాళ్ళ చేతులు గల పని దాన్ని మనం ఎత్తేయాలి అంతే. ఈ పని అవుతుంది సార్. ఇది మూడో టైం. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసినాం, కేసు చేస్తలేడు సార్. ఇంతకుముందు చేసిన వాళ్ళ మీద చేస్తే కేసు చేసిర్రు, వాళ్ళిద్దరి మీద ఇప్పటికి ఎక్కడైతే ఓనర్ వాళ్ళ మీద కేసు చేస్తలేరు సార్. మరి అదేందో ఎస్ఐసిఐ
తహసీల్దార్ గారు ఏమన్నారు ఈ విషయం గురించి?
తహసీల్దార్ గారు మేము సైడ్ మీదకి వస్తారా అంటూ ఇప్పటికి వస్తాడు, సైడ్ మీదకి వస్తాడు. రావడానికి
అంటే రెవెన్యూకి సంబంధించి అధికారులు ఎవరు ఇప్పటివరకు రాలేరు ఇక్కడికి.
ఇప్పటివరకు లేదు, ఇంతవరకు రాలేదు. చెప్పాము, మేము చెప్పాము. అక్కడ పోతే ఎవరు ఎప్పుడు ఎంఆర్ఓ అందుబాటులో ఉంటాడు. ఎస్ఐ పోయి కలిసాం సార్ లేడని చెప్తే నేను పంపిస్తున్నాను లెటర్ ఇచ్చి కానిస్టేబుల్ ఇచ్చి పంపించాడు అక్కడికి, ఎంఆర్ఓ పంపించాడు.
ఈ సర్వే నంబర్ ఏదండి?
ఇది 731 సార్. ఇందులో నాకు 2002 11 14లో ఇక్కడ సేంద్రియ పద్ధతుల వరి ఈ మధ్య ఈ 12 గుంటల కూరగాయలు పండిస్తారు. నా పక్క ల్యాండ్లో ఆ వరి పండిస్తే ఇక్కడ కలెక్టర్ గారు వచ్చి కూడా అప్పట్లో 2011-14లో నన్ను ఉత్తమ రైతుగా అవార్డు ఇచ్చి కలెక్టరేట్లో సన్మానం చేసిన సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ పొలంలో కలెక్టర్ కూడా యేష్ కుమార్ గారు వచ్చి ఇక్కడ చూసారు. ఈ 731 12 గుంటల భూమి కబ్జా చేయాలని చూస్తున్నారు సార్. దౌర్జన్యంగా, అతి దౌర్జన్యంగా వెంచర్ వాళ్ళు దౌర్జన్యంగా నా ల్యాండ్ కబ్జా చేయాలని చూస్తారు ఈ 12 గుంటలు.
సర్వే నెంబర్ 731లో శ్రీశైలం గారికి చెందినటువంటి ఈ స్థలాన్ని వారు బలవంతంగా గుంజుకోవడం జరిగింది. ఇక్కడ ఇది రాజకీయ నాయకులుగా పలుకుబడిని ఉపయోగించి ఒక నిరుపేద అయినటువంటి మాచునూరి శ్రీశైలం గారి యొక్క గవర్నమెంట్ ఏదైతే 12 గుంటల జాగా ఇచ్చిందో, భూమి ఇచ్చిందో, తను వ్యవసాయం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తన కుటుంబానికి జీవనాధారమైనటువంటి ఈ భూమిని కొంతమంది రాజకీయ పలుకుబడిని ఉపయోగించి దౌర్జన్యంగా తీసుకోవడం వలన ఇక తనకు ఆత్మహత్య శరణమని ఈ రైతు తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కుద్రత్ అలీతో జహీర్, టాప్ న్యూస్, నర్సాపూర్.